కాకతీయ సామ్రాజ్ఞి రాణి రుద్రమదేవి ప్రస్తావన తమిళనాడులోని చిదంబరం ఆలయ తమిళ శాసనంలో ఉండటం కాకతీయ సామ్రాజ్యం యొక్క కీర్తిని, ప్రాభవాన్ని మనకు తెలియజేస్తోంది. చిదంబరం నటరాజ ఆలయ పశ్చిమ రాజగోపురం యొక్క ప్రవేశద్వారం వద్ద ఉన్న 13వ శతాబ్దపు తమిళ శాసనంలో రెండవ, మూడవ పాదంలో కాకతీయ సామ్రాజ్యం ఇంకా రాణి రుద్రమదేవి ప్రస్తావన ఉంది. రాజా విక్రమపాండ్య యొక్క విజయాలను కీర్తిస్తూ ఉన్న ఆ తమిళ శాసనం రాజా విక్రమపాండ్యుడు పొడియల్ వద్ద ఇప్పుడు ట్రావెన్కోర్గా పిలువబడుతున్న వెణాదన్పై విజయం సాధించినట్లుగా ఉంది. ఈ సందర్భంగా విక్రమపాండ్యునికి ఇచ్చిన భువనైక వీర, కొరకై కవలన్ బిరుదుల గురించి ఉంది. ఆ శాసనంలోనే రెండవ, మూడవ పాదంలో ఉత్తర దిక్కుకు తన సేనలను పంపకుండా ఆపుతూ అందుకు సంబంధిత విషయాన్ని ప్రస్తావించారు. కాకతీయ ప్రభువు గణపతి దేవుని కుమార్తె రాణి రుద్రమదేవి పురుషనామంతో రాజ్యం చేస్తున్నందున గౌరవ సూచకంగా సేనలను ఉత్తర దిక్కుగా పోకుండా నిలువరిస్తున్నట్లుగా ఆ శాసనం తెలుపుతోంది. సంబంధిత తమిళ శాసన పాఠం ఈ విధంగా ఉంది.
தரு கொற்கை காவல வாரணப்பொர் முயலுங் கணபதி மொய்த்த செஞ்சொதி முகத்திரண்டு கயலுண் டெனு மதுவொ முனிவாரிய காரணமெ வெங்கண் மதயானை விக்கிரம பாண்டியனே பொங்கி வடதிசையிற் பொகாதெயங் கிருப்பால் பெண்ணென்று மீண்ட பெருமாளே பெரிசை யாழ்பண் ணொன்றும் வெய்வாய் பகை.
రాణి రుద్రమదేవి కాకతీయ సామ్రాజ్యాన్ని 1263 నుంచి 1289 వరకు పాలించింది. భారత ఇతిహాసంలో రుద్రమదేవి పాలన ఎంతో పటిష్టమైన రాజనీతిజ్ఞతతో కూడినదని మనకు తెలుస్తోంది. రుద్రమదేవికి ఇద్దరు కుమార్తెలు, కుమారులు లేరు. పెద్ద కూతురు ముమ్మడమ్మ, రెండవ కూతురు రుయ్యమ్మ. రుద్రమదేవి తండ్రి సలహా సూచన మేరకు ముమ్మడమ్మ కూతురు కొడుకైన ప్రతాపరుద్రుని దత్తత తీసుకుంది. రుద్రమదేవి తరువాత ప్రతాపరుద్రుడు రాజయ్యాడు. అతనితో కాకతీయ పాలన అంతమైంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.